జై శ్రీ సద్గురునాథ నమో నమః. యంతనిలపి చూతమన్నా నిల్వనీయవేమిరా, మలపుతావు మనసులోన అల్పము నాకేలరా, అల్పము నాకేలరా. అంత నేలోనే కల్పి శాంతముగా మనసు నిలపి, అంత నీలోనే కల్పి శాంతముగా మనసు నిలిపి, చింతలేక యుండెనంటే, చింతలేక యుండెనంటే యుండనీయవేమిరా, యుండనీయవేమిరా. యంతనిలపి చూతమన్నా నిల్వనీయవేమిరా, మలపుతావు మనసులోన అల్పము నాకేలరా, అల్పము నాకేలరా. చూపు రూపు కూడి మనసు దాపులేని దైవమనుచు, చూపు రూపు కూడి మనసు దాపులేని దైవమనుచు, దాపులేక చూతమన్నా, దాపులేక చూతమన్నా చూడనీయవేమిరా, చూడనీయవేమిరా. యంతనిలపి చూతమన్నా నిల్వనీయవేమిరా, మలపుతావు మనసులోన అల్పము నాకేలరా, అల్పము నాకేలరా. ఎప్పటికే మారకాను నెప్పు చేత నీలో నేను, ఎప్పటికే మారకాను నెప్పు చేత నీలో నేను, ఒప్పువాలే కలిసెనంటే, ఒప్పువాలే కలిసెనంటే కలవనీయవేమిరా, కలవనీయవేమిరా. యంతనిలపి చూతమన్నా నిల్వనీయవేమిరా, మలపుతావు మనసులోన అల్పము నాకేలరా, అల్పము నాకేలరా. సర్వము నీవనక నేను పరవలేకాయుండెను, సర్వము నీవనక నేను పరవలేకాయుండెనంటే మారువాక మదిలో ఎరుక, మారువాక మదిలో ఎరుక ఎలుగనీయవేమిరా, ఎలుగనీయవేమిరా. ఎంతనిలపి చూతమన్నా నిల్వనీయవేమిరా. మలపుతావు మనసులోన అల్పము నాకేలరా, అల్పము నాకేలరా. ధరణిలో నా గుడి కంటి ధర్మ కబులా గురిని సాక్షి, ధరణిలో నా గుడి కంటి ధర్మ కబులా గురిని సాక్షి, ప్రేమతో నా మమ్ముగూడి, ప్రేమతో నా మమ్ముగూడి ప్రీతి చేయవేమిరా, ప్రీతి చేయవేమిరా. ఎంతనిలపి చూతమన్నా నిల్వనీయవేమిరా. మలపుతావు మనసులోన అల్పము నాకేలరా, అల్పము నాకేలరా. జై శ్రీ సద్గురునాథ నమో నమః.